చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆయన చేసే పనులకి, ఆయన మాట్లాడే మాటలకి అసలు పొంతన అనేది ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక మాట అంటారు, రేపు ఒక మాట అంటారు, ఎల్లుండి ఒక మాట అంటారు. ఆయనకి ఏదైతే అనుకూలంగా ఉంటుందో అలాగే చెప్పుకోగలుగుతారు. రాజశేఖర్ రెడ్డి గారు అప్పట్లో మాట అనేవాళ్ళు, కన్నార్పకుండా అబద్ధాలు ఆడేవాడయ్యా చంద్రబాబు నాయుడు గారు అది ఇది అని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అన్నారు నాడు. మనకెన్నో ఇన్సిడెంట్లు చూసాం. ఓటుకు నోటు లాంటి కేసు ఆయన మీద పడితే నా అంత నిజాయితీపరుడు ఎవరు లేరు అంటారు. మీరు చూసారు అప్పుడు, గుర్తుందో లేదో, నా చేతికి వాచ్ లేదు, ఉంగరం లేదు అని ప్రచారం చేసుకున్నారు ఆయన చంద్రబాబు నాయుడు గారు. తర్వాత స్కిల్ స్కామ్ అనేది బయటపెడితే తర్వాత అధికారంలోకి వచ్చాక ఈడీ అనేది కొట్టేసింది ఐదు అని చెప్పుకున్నారు. అసలు ఈడీ అనేది ఆయన కేసే కొట్టేయలే, సిమన్స్ వాళ్ళది జప్తు చేశారు ఆస్తి కూడా. చంద్రబాబు నాయుడు గారు నిజంగా తనను తాను వాళ్ళ ప్రమోట్ ఎందుకు చేసుకుంటారో అసలు అర్థం కాదు. 2004లో ఏమో బీజేపీతో కలిసే నేను ఓడిపోయాను, లేకపోతే మతతత్వ పార్టీతో నా లైఫ్లో నేను కలవను అని చెప్పి 2004 ఓడిపోయిన తర్వాత స్టేట్మెంట్. 2009 కలవల. 2014లో వచ్చేసరికి అప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారి చేత పార్టీ పెట్టించి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ఏం చేశారంటే పవన్ కళ్యాణ్ గారిని తీసుకుపోయి మోడీ గారి చేత గుజరాతీలు కల్పించి ఆ తర్వాత వీళ్ళందరూ మొత్తం పొత్తు అయిపోయి 2014లో పోటీ చేశారు. ఇది చంద్రబాబు నాయుడు గారు నాటి స్కెచ్. తర్వాత 2019కి వచ్చేసరికి బీజేపీని పూర్తి స్థాయిలో ఎట్టబడితే అది తిట్టేసి ఇక్కడ అభివృద్ధి అనేది బీజేపీ సంకటంగా మారిపోయిందని చెప్పాడు. అప్పుడు దాకా 2018 దాకేమో బీజేపీ అదరహో, బీజేపీ బెదరహో, నరేంద్ర మోడీ సూపర్, నరేంద్ర మోడీ బంపర్ అయిందని చెప్పి విపరీతంగా పొగిడారు. 19కి వచ్చేసరికి ఈవెన్ దో నరేంద్ర మోడీ గారి భార్య గారి పైన కూడా ఆయన కామెంట్స్ చేశారు. భార్యను చూసుకోలేనివాడు దేశాన్ని ఏం చూసుకుంటారు? Who is Amit Shah, who is Modi, నాకంటే జూనియర్లు మీరు అని చెప్పి బాలకృష్ణ గారి చేత స్వయంగా నరేంద్ర మోడీ గారిని ఇంక సెకండ్ అయ్యిందని చెప్పి తిట్టించాడు. అంతలా బీజేపీ పైన ఎగిరెగిరి ఎగిరెగిరి పడ్డారు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా రాజకీయ క్రియలో భాగంగా ఇంకో గేమ్ బీఎస్పీ నాళ్ళని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఎస్సీ ఎస్టీ ఓట్లు ఏంటో అవి పడకుండా ఇటు చీల్చాలి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, ఇదైనా వాళ్ళ ప్లాన్. 24కి వచ్చేసరికి మళ్ళీ బీజేపీకి చేరువవడం. ఇప్పుడు మళ్ళీ నరేంద్ర మోడీ గారు సూపర్ బంపర్, అసలు ఇండియాలోనే టాప్, అసలు ప్రపంచంలో బంపర్. సరిగ్గా ఇలాంటి కామెంట్సే వక్ఫ్ బిల్పై చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు ఇద్దరు సపోర్ట్ చేయడంపై రాజ్దీప్ సర్దేశాయ్ గారు నిన్న ఆయన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పెట్టారు. ఆయన నితీష్ కుమార్ గారిని అట్లాగే తూర్పారు పట్టారు, సైమన్ డేస్లో అట్లాగే వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారిని అట్లాగే తూర్పారు పట్టారు. ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఆయన సిద్ధాంతాలు విలువలు లేవు, 2019లో ప్రధాని మోడీని ఉగ్రవాది అన్న నోటితో ఇప్పుడు పొగుడుతున్నారు, బీజేపీతో ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు మరోలా లౌకికవాదానికి అర్థం మారుస్తూ ఉంటారు, వివాదాస్పద వక్ఫ్ బిల్కి మద్దతిస్తూ బీజేపీ వైపు దృఢంగా నిలబడ్డారని చెప్పి జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ గారు అన్నారు. ఇక బీజేపీకి పూర్తి స్థాయిలో ఎలక్షన్ అయిపోగానే మా రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము చూసుకుంటాం, మేము కీలకమైన సమయంలో అన్నీ చూస్తాం ఐదు అన్నారు. ఇప్పుడు బీజేపీ నరేంద్ర మోడీ గారి దగ్గర తల నుంచి పనిచేస్తూ ఉన్నారు నితీష్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆ మాట కూడా అన్నారు. ఇక రాజ్దీప్ గారు ఏమన్నారంటే ఆయన యూట్యూబ్ ఛానల్లో నేను చదువుతాను వినండి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు రాజకీయ ప్రయోజనాలు తప్ప సిద్ధాంతాలు విలువలు లేవని ప్రముఖ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ పేర్కొన్నారు. తన యూట్యూబ్ ఛానల్లో తాజాగా ఈ మేరకు వీడియోను అప్లోడ్ చేశారు. ఈ వీడియోలో ఆయన ఏమన్నారంటే 2019 ఎన్నికల్లో బీజేపీపై ఆధారపడే అవసరం లేదని మతతత్వ బీజేపీ నుంచి దేశాన్ని రక్షించాలని పిలుపునిచ్చిన చంద్రబాబు ఒకనొక సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఉగ్రవాదిగా పేర్కొన్నారు. రాజకీయ మనుగడ మాత్రమే చంద్రబాబుకి ఏకైక ప్రాధాన్యత. లౌకికవాదం విషయంలోనూ ఆయన అంతే. తన రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడానికి దానికి అర్థం కళారూపంగా మార్చుకుంటూ ఉంటారు. లౌకికవాదానికి అర్థం చంద్రబాబు బీజేపీతో కలిసి ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు మరొకలాగా మారుతూ ఉంటుంది. రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా వారి పదవులు కాపాడుకునే అంశంగా లౌకికవాదాన్ని చంద్రబాబు మార్చేశారు. అవకాశ లౌకికవాదిగా చంద్రబాబు చరిత్రలో మిగిలిపోతారు. లౌకికవాదానికి మత స్వేచ్ఛ భంగం కలిగించేలాగా వివాదాస్పద వక్ఫ్ బిల్లును పార్లమెంట్లో మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు బీజేపీకి దృఢమైన మద్దతుదారుగా చంద్రబాబు నిలబడ్డారు. బిల్లులో కొన్ని సవరణలు సూచించడం ద్వారా ముస్లిం సమాజానికి తాము మంచి చేశామని చంద్రబాబు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ చెప్పుకుంటూ ఉన్నారు. చంద్రబాబుది ట్రిక్కీ కేస్ స్టడీ. రాజకీయాలు సుదీర్ఘంగా కొనసాగడానికి ఎన్ని రంగులు మార్చడానికైనా ఆయన వెనకాడరు. లౌకికవాదం విషయంలో ఆయన విధానం ఎప్పటికప్పుడు ప్రశ్నార్థకమే. రాజకీయాల్లో నిబద్ధత స్థానంలో అవకాశవాదం అవసరం వచ్చి చేరాయి. రాజకీయ విధానాల్లో నిబద్ధత అత్యంత ముఖ్యమైన విషయాన్ని ఎప్పుడో మర్చిపోయారు. వారు అనుభవించే పదవులను బట్టి లౌకికవాదాన్ని అర్థం మార్చేలాగా చంద్రబాబు నాయుడు గారు బిహేవియర్ ఉంటుందని చెప్పి రాజ్దీప్ గారు అయితే చంద్రబాబు నాయుడు గారి తీరునైతే ఎండగట్టారు. నేను బీజేపీతో కలిసే విషయమై చంద్రబాబు నాయుడు గారిది ఒక స్టాండ్ కదా, అంటే ఆయన కాంగ్రెస్తో కలవగలరు, బీజేపీతో కలవగలరు, వదిలితే అందరితో కలవగలరు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్టాండ్ 2011లో చెప్పారు, ఇప్పటికి అదే స్టాండ్ మీద ఉన్నారు. మీకు తెలుసో తెలుసు, 24 ఎలక్షన్ ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు బీజేపీ వాళ్ళు.
From my character. I've never budged from my character because I stuck to a word, and I'm saying with the same kind of commitment that never would we tie up with BJP. We are giving a word to this entire community. We will never be tying up with the BJP party. I've never budged from my character because I stuck to a word, and I'm saying with the same kind of commitment that never would we tie up with BJP. We are giving a word to this entire community.
అర్థమైందా?
We will never be
బీజేపీ తోటి మేము ఎప్పుడు టైఅప్ కాము, నేను ఇప్పుడు అందరికీ మాటిస్తున్నాను ఐదని ఇప్పుడు పార్టీ పెట్టినప్పుడు చెప్పాడు. ఇప్పటికీ అదే స్టాండ్ మీద ఉన్నాడు, ఇప్పటికీ ఈ నిమిషానికి కూడా. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నుకున్న తేడా. ఈయన మారగలడు, ఈయన కాంగ్రెస్తో కలవగలడు, ఈయన సెక్యులర్ అంటారు, ఈయన మతతత్వం అంటారు. నిజంగా చెప్పాలనుకుంటే ఎన్ని కావాలంటే అన్ని యూటర్న్లు చంద్రబాబు నాయుడు గారు తీసుకోగలుగుతారు. ఇదే రాజ్దీప్ గారు చెప్పారు. బహుశా చంద్రబాబు నాయుడు గారితో తనకి ఎన్ని లాభాలు తను ఏం చూసుకుంటాడో అన్నీ చూసుకోగలుగుతాడు.